ప్రకాశం జిల్లా దొనకొండ వాసులకు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి శుభవార్త తెలిపారు. ఇకపై దొనకొండ రైల్వే స్టేషన్లో 3 ప్రధాన రైళ్లు ఆగనున్నట్లు అధికారికంగా రైల్వే షెడ్యూల్ విడుదలైంది. గత నెలలో రైల్వే జీఎంకు మాగుంట శ్రీనివాసులరెడ్డి దొనకొండ, కురిచేడులలో పలు రైళ్ల నిలుపుదల కోసం విజ్ఞప్తి చేసిన సందర్భంలో రైల్వే అధికారులు అమరావతి ఎక్స్ప్రెస్, యశ్వంత్పూర్, వాస్కోడిగామా, ప్రశాంతి ఎక్స్ప్రెస్లను దొనకొండలో నిలుపుదల చేయనున్నట్లు నిర్ణయించారు. దొనకొండ మండలంలోని వివిధ రాజకీయ పార్టీలు, నాయకులు, ప్రజలు ఈ సంభ్రమకరమైన వార్తకు ఆనందహేళిగా స్పందించి డ్రైవర్, గార్డ్, స్టేషన్ మాస్టర్ సహా రైల్వే అన్ని శాఖల సిబ్బందికి స్వీట్లు పంచుతూ, టపాసులు పేలుస్తూ ఈ సంతోషాన్ని పంచుకున్నారు. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు బత్తుల బ్రహ్మయ్య టపాసులు పేలుస్తూ సంతోషం వ్యక్తం చేశారు. దొనకొండ రైల్వే శాఖ సిబ్బంది కూడా ఈ సంబరాల్లో భాగస్వామ్యం అవుతూ తమ సహకారం ఇచ్చారు. దొనకొండ వాసుల కోసం మంచి సమయానికి వచ్చిన ఈ నిర్ణయం ప్రాంత ప్రజలను ఎంతో హర్షంలో మునిగిపెట్టింది. ఈ కార్యక్రమంలో రైల్వే విశ్రాంత ఉద్యోగుల సమైక్య secretary BJA Jayaraju, station superintendent Vijay Kumar, Mallela Ramireddy, Sheikh Gafoor, వ్యాపారవేత్తలు రమేష్, జనసేన, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ నేతలు పాల్గొన్నారు.